Welcome to my channel. మీరు మంగళవారం పుట్టారా? అయితే మీకోసమే ఈ వీడియో. మంగళవారం పుట్టిన వారికి లక్షణాలు ఎలా ఉంటాయో అది కూడా తెలుసుకుందాము. మంగళవారం పుట్టిన వాళ్ళకి వ్యాపారం చాలా అభివృద్ధి అవుతుందండి. జాబ్ కన్నా బిజినెస్ అనేది చాలా లాభాలు వస్తుంటాయండి. ఎలాంటి అంటే సినిమా, అలాగే రియల్ ఎస్టేట్, ఫుడ్, చాలా పదార్థాలు బాగా కలిసి వస్తాయి. డబ్బు చాలా మమకారం పెంచుకుంటారు. డబ్బు సంపాదించాలని ఆలోచనలు ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా పని సాధించాలి అనుకున్నప్పుడు సాధించే వరకు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోరు. అంతేకాకుండా అనారోగ్యం కూడా మధ్య మధ్యలో సమస్యలు కూడా వస్తుంటాయి. ఏదైనా సరే సాధించే వరకు నిద్రపోరు. ఇంకొకటి, పుట్టుకతో కష్ట జీవులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు పుట్టగానే కష్టాలు, విపరీతమైన కష్టాలు పడుతూనే ఉంటారు. ఒకవైపు కష్టాలు పడుతూనే ఉంటారు, ఒకవైపు సాధిస్తూనే ఉంటారు. ఎన్నిసార్లు ఓడిపోయినా సరే సాధించే వరకు నిద్రపోరు, సాధించే వరకు వదిలిపెట్టారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అన్ని భరించి భరించి చేసుకుంటూ వెళ్తుంటారు. కానీ ఎన్ని కష్టాలు భరిస్తారో చివరికి విజయం సాధిస్తారు. నాయకత్వం లక్షణాలు చాలా ఎక్కువ ఉంటాయి. కుటుంబం కూడా చాలా బాగా చూసుకుంటారు. మీ స్నేహితులకి ఎవరైనా మిమ్మల్ని నమ్మారనుకోండి, వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు మీరు తప్పకుండా అడ్డుకుంటారు. అయ్యో నా ఫ్రెండ్స్ కష్టాలు ఉన్నారు అని ఏదో ఒక రూపంలో సహాయం చేస్తారు. వాళ్ళ సహాయం చేసే వారు కూడా మీరు నిద్రపోరు. అంత మంచితనాన్ని కూడా, అట్టి మంచితనం కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు తెలియకుండానే, మీకు మీకు తెలియకుండానే తీయ మాట్లాడి మిమ్మల్ని మోసం చేస్తారు. సో మీరు అందుకే మంగళవారం పుట్టే వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ధైర్యం కూడా బయటకు వెళ్ళినప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు. ఇంట్లో మాత్రం కొంచెం భయపడుతూ ఉంటారు. ఒక చాలా అంటే చాలా భయపడతారు. ఒకవైపు భయపడుతుంటారు, ఒకవైపు ధైర్యంగా వెళ్తారు. రెండు లక్షణాలు మీ దగ్గర ఉంటాయి. ఇంకా స్వభావం మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో పెట్టండి. జై శ్రీరామ్.